క్విక్గా టేస్టీగా ఏదైనా వేడిగా చేసుకుని తినాలనిపిస్తుందా? మరి పనీర్ ఫ్రాంకీ చేసుకుందాం రండి. ఒక బౌల్లో తరిగిన పన్నీర్ ముక్కలు వేసి దీంట్లో కొద్దిగా పెరుగు, పసుపు, కాశ్మీరీ ఎండుకారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, చాట్ మసాలా పొడి, ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసి మొత్తం బాగా మిక్స్ చేసి ఒక ఇరవై నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. పుదీనా చట్నీకి మిక్సర్ జార్లో కొద్దిగా పుదీనా ఆకులు, కొత్తిమీర, తరిగిన పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, తరిగిన అల్లం ముక్కలు, నిమ్మరసం, కొద్దిగా జీలకర్ర, పెరుగు వేసి కొద్దిగా నీళ్లు పోసి మొత్తం బాగా స్మూత్ పేస్ట్గా రుబ్బుకోవాలి. కొద్దిగా కాలా నమక్ అయితే బ్లాక్ సాల్ట్ వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి నూనె పోసి మ్యారినేట్ చేసిన పన్నీర్ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, capsicum, carrot, cabbage, chaat masala powder వేసి మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఫ్రాంకీని అసెంబుల్ చేస్తానికి ఇప్పుడు ఒక చపాతీలో కొద్దిగా పుదీనా చట్నీ వేసి మొత్తం స్ప్రెడ్ చేసి కొద్దిగా వెజిటబుల్ సాలెడ్ పెట్టి ఫ్రై చేసిన పన్నీర్ ముక్కల్ని పెట్టి చపాతీని రోల్ చేసుకోవాలి. చాలా టేస్టీ అయిన ఈ స్ట్రీట్ స్టైల్ పనీర్ ఫ్రాంకీని చేసిన వెంటనే తింటే అబ్బా అద్దిరింది.